ఓం శ్రీ దుర్గా పరమేశ్వర నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో భార్యాభర్తలు దూరం పోయి భార్యాభర్తలు కలిసి ఉండకూడదు, కలిసి కాపురం చేయకూడదు, కలిసి వాళ్ళు ఏ పని చేయకూడదు, వాళ్ళ కుటుంబమే ఉండకూడదు. ఇద్దరు ఏ పాటి వాళ్ళు వాళ్ళ అమ్మగారి ఇంట్లో వాళ్ళు వీళ్ళ అమ్మగారి ఇంట్లో ఉండాలి అని ప్రయోగం చేస్తారు కొంతమంది. నాకు తెలిసి చాలా ఉన్నాయి. మా ఒకరి విషయం వద్దు, నా విషయం చెప్తున్నాను. మా ఇంట్లో మా ఇంట్లోకి సంబంధించి మాతో మంచిగానే ఉంటున్నారు, అందరూ కలిసి కలిసిమెలిసి ఉంటున్నారు. అటు వాళ్ళకి చెప్పేది వాళ్ళకి చెప్తున్నారు, ఇటు మాకు చెప్పేది మాకు చెప్తున్నారు. వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు మంచి నాకు అంత మంచి చెప్తున్నారు, అనుకూలంగా ఉంది, నా కోసమే చెప్తున్నారు అని వాళ్ళు అనుకుంటారు. మాకు చెప్పే మాటలు మాకు మంచిగా ఉండి నిజమే, వాళ్ళు ఇవి చెప్పేది నిజమే కావాలా అని మాకు బాగా అనిపిస్తుంది. కానీ ఈ భార్యాభర్తల మధ్యన ఇద్దరి మధ్యన ఏం జరిగేది ఈ చెప్పే వాళ్ళకి మాత్రమే తెలుసు, ఈ భార్యాభర్తలకి తెలియదు. ఎందుకంటే వీళ్ళు నిప్పు రాజేస్తున్నారు. నిప్పు అగ్గిపుల్ల అగ్గిపెట్టి తీసుకొని అగ్గిపుల్ల తీసుకొని గీసి మంట పెట్టడానికి రెడీగా ఉన్నారు. కానీ ఈ విషయము భార్యాభర్తలకు తెలియదు. ఈ విధంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, వందల మంది చాలామంది ఉన్నారు. చెప్పిన మాటలు విని దూరం పోయి భర్తను వదిలేసిన భార్య, భార్య వదిలేసిన భర్త ఎవరైనా సరే, మా వల్ల ఏం తప్పు లేదు, మేము బాగానే ఉన్నాము, మరి ఎందుకు జరిగిందో తెలీదు. నా భర్త నా దగ్గర ఉన్నంత వరకు నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు, నా భార్య నా దగ్గర ఉన్నంత వరకు నన్ను చాలా ప్రేమగా చూసుకునేది. నేను ఎక్కడన్నా బయటకు పోయి ఊరికి పోయి ఏదన్నా పని మీద బయటకు వెళ్ళి వచ్చే వరకు కూడా నా కోసము ఎదురు చూస్తూ ఉండేది. నేను అన్నం తినే వరకు కూడా మా భార్య అన్నం తినేది కాదు. నేను ఎంత లేటుగా వచ్చినా నా కోసం ఎదురు చూస్తూ ఉన్న భార్య. మరి ఈ మధ్యన ఏమైందో తెలియదు. అదే ప్రకారము భార్య కూడా చెప్తుంది.
నేను ఎక్కడికైనా పోయి వస్తుంటే నా భర్త నాకు ఎదురొచ్చేవాడు, నన్ను వచ్చి తీసుకుని వెళ్ళేవాడు. కానీ ఈ రోజున నేనంటేనే పడకుండా మంటలు చెలరేగుతున్నాయి మా మధ్యన. నాకు తెలిసి నేను నా భర్త దగ్గర నేను బాగానే ఉంటున్నాను, బాగానే చూసుకున్నాను నా భర్తని. ఎందుకు జరుగుతున్నాయి మాకు ఈ విధంగా అంటు అని చెప్తున్నారు. ఈ విషయాలు మనం రోడ్డుకు లాగే విషయాలు కావు. ఎందుకంటే వాళ్ళని మనం దగ్గరికి చేసే ప్రయత్నం అయితే చెయ్యాలి. కానీ మనం దగ్గరికి చేసాము అని చెప్పి మళ్ళీ దాన్ని పది మందికి చెప్పి, ఓహో వాళ్ళు ఇట్లా చేయించుకున్నారా, వాళ్ళు ఇట్లా చేయించుకున్నారా, ఇదే సంగతి ఇది సంగతి అని మళ్ళీ వాళ్ళు మళ్ళీ పుల్లలు పెట్టడం, వాళ్ళు మళ్ళా రోడ్డు మీదకి లాగి మళ్ళీ ఇద్దరిని వే దూరం చేయటం జరుగుతుంటుంది. ఆ విధంగా కాకుండా భార్య మీద భర్తకి ప్రేమ, భర్త మీద భార్యకి ప్రేమ ఉండి మధ్యలో తోడు కోడళ్ళు బావలు వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళిద్దరు లేకపోతే ఇక్కడ ఇంటి స్థలము కానీ పొలము కానీ ఇంకా ఇదంతా మా లెక్కలే ఉంటుంది కదా, మేమే వాడుకోవచ్చు కదా, మా మాటే చెల్లుబాటు అయింది కదా, వీళ్ళిద్దరు విడిపోతే మా తమ్ముడు మా మరిది మా దగ్గరే ఉంటాడు, మేము చెప్పినట్టే ఉంటాడు, మా తోడుకోడలు వెళ్ళిపోయిద్ది, ఇంక మేము చెప్పినట్టే అంత మాదే రాజ్యం, మేము చెప్పినట్టుగా నడిచిద్ది ఇంట్లో, మేమే పెత్తనం చేయొచ్చు అనుకునేవాళ్ళు. భార్య గురించి భర్త గురించి సేమ్ ఇదే ప్రకారం జరుగుతుంది. ఈ మధ్యలో ఉండాలి ఏం చేస్తారంటే కొన్ని తాంత్రిక ప్రయోగాల వల్ల ఎవరికో తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి వాళ్ళ వెంట్రుకలు కానీ బట్టలు కానీ ఫోటోలు కానీ తీసుకొని వెళ్ళి ఒకరంటే ఒకరు పడకుండా, ఒకరి మీద ఒకరికి ప్రేమ లేకుండా, ఒకరి పేరు చెప్తే ఒకరు బగ్గుమనేటట్టుగా ఈ విధంగా చేపిస్తారు. చేపించి మొత్తానికి వాళ్ళని విడదీస్తారు. వాళ్ళు ఒకరి పేరు ఒకరు చెప్పుకుంటేనే వాళ్ళకి ఒళ్ళు బగ్గుమనేటట్టుగా మంటలు రేగుతుంటాయి. భర్త కోసం భార్య ఎదురు చూస్తుంది, భార్య కోసం భర్త ఎదురు చూసే ప్రేమ మంటలుగా మారి చెలరేగుతుంటారు. ఆ విధంగా చేపిస్తారు. చేపించి వాళ్ళని విడగొట్టి వీళ్ళు నవ్వుకుంటా తిరుగుతారు. ఆ ప్రభావము ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగానే ఉంటుంది, చెలరేగుతూ బాగానే ఉంటారు నవ్వుకుంటా. తర్వాత బిడ్డలకి ఏ పరిస్థితి వస్తుందో, తర్వాత మన పరిస్థితి ఎలా ఉంటుందో అనేది ఒకసారి వాడు ఆలోచించుకుంటే ఎవరు ఈ విధంగా భార్యాభర్తలను విడ విడగొట్టరు, చెప్పరు, ఏ ప్రయోగాలు చేయరు. మనకి ఆడబిడ్డలు ఉన్నారు, మనకి పిల్లలు ఉన్నారు, రేపు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో అని ఒకసారి ఆలోచించుకోండి. చేతనైతే కలిపే విధంగా, చేతనైతే నాలుగు మంచి మాటలు చెప్పండి. అంతేగాని మనం ఆ ఇంట్లో పెత్తనం చేయాలి, ఆ ఇంట్లో మనం మనం చెప్పినట్టు నడవాలని భార్యాభర్తలను విడదీస్తే ఆ పాపం ఊరికే పోదు. పిల్లలకి పిల్లల తరతరాలుగా వస్తూనే ఉంటుంది. ఈ ప్రయోగాలు మా మంత్ర ప్రయోగాలు, చేతబడి ప్రయోగాలు, బట్టలకి, వెంట్రుకలకి, కాలుకి తొక్కి కాలు కింద తొక్కిన మట్టి ఇవి తీసుకొని భార్యాభర్తలను విడదీసి ప్రయోగాలు చేపించి వాళ్ళని విడగొట్టి సంతోషపడుతున్నాము అనుకున్న వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ నాశనానికి వాళ్ళే గురవుతారు. ఈ విడిపోయిన భార్యాభర్తలు కలిసి ఉండాలంటే భార్య అయినా చేయొచ్చు, లేదా భర్త అయినా చేయొచ్చు. ఈ మంత్రము చాలా శక్తివంతమైన మంత్రము. ఈ మంత్రాన్ని అమావాస్య రోజు, రేపు గ్రహణం రోజున మీరు సిద్ధి చేసుకోండి. గ్రహణం రోజు వెయ్యి ఎనిమిది సార్లు సిద్ధి చేసుకోండి. తర్వాత ఏదైనా మంచి అమావాస్య రోజున, లేదా మీ పెళ్లి రోజున, లేదా మీ పెళ్లి రోజు స్థితి నక్షత్రము లగ్నము రోజుల్లో ఈ మంత్రాన్ని సిద్ధి చేసుకున్న తర్వాత భార్య అయినా భర్త అయినా విడాకుల వరకు వెళ్ళిన భార్య అయినా భర్త అయినా మళ్ళీ మేము కలిసి బాగుండాలి ఉంటుంది. కానీ మధ్యలో వాళ్ళు కలవనీరు, వాళ్ళని ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, వాళ్ళకి అదే పని. ఇంకా ఈ విధంగా ఉన్నప్పుడు ఒక అమావాస్య రోజున ఒక నది ఒడ్డుకి వెళ్ళండి. ఒక నది ఒడ్డుకి వెళ్ళి అక్కడ మీరు అన్నము వండే విధంగా అనుకూలంగా ఉంటే అన్నము వండండి. లేదు అనుకుంటే కలేపూరి అంటే వరి పేలాలు అంటారు. కలేపూరి వరి పేలాలు. ఈ కలేపూరి లేదా వరి పేలాలు ఒక ఇంటి దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి, ఒక విస్తర కూడా తీసుకొని వెళ్ళి, అవి ఆ విస్తరలో నది దగ్గర అమావాస్య రోజున లేదా మీ పెళ్లి రోజున ఏ రోజైతే జరిగిందో ఆ రోజు ఆ నక్షత్రం కానీ ఆ ముహూర్తం పెడతారు కదా, ఆ ముహూర్త టైము ఆ టైం కానీ లగ్నం టైం లగ్నం టైం కానీ ఆ టయాల్లో చేయవలసిన మంత్రము తంత్రం ఇది. వరి పేలాలు లేదా కలియపూరి ఇస్తర్లో నది దగ్గరికి వెళ్ళి ఇస్తర్లో పోసి మీరు ఏ విధంగా అయితే మీ ఇంట్లో పూజ చేస్తారో అదే ప్రకారంగా పూజించి మీరు దీన్ని ఆ ఇస్తర్ని చేతిలో పట్టుకొని లేదా ఆ ఇస్తర్ పైన కలేపూరి ఇస్తర్ వెడల్పుగా నెరపాలి, సదరం చేయాలి. సదరం చేసి దానిపైన చేయి పెట్టండి, ఎడమ చేయి పెట్టండి, లేకపోతే రెండు చేతి బట్టి పెట్టి ఈ మంత్రాన్ని మాకున్న ఎవరైతే మా భార్యాభర్తలు మమ్మల్ని విడదీశారో అవన్నీ ఆ ప్రయోగాలన్నీ ఆ చెడు గ్రహము, చెడు ప్రభావము, శనిగ్రహము, దుష్ట ప్ర దుష్టగ్రహము, దుష్ట ప్రభావము అంతా తొలగిపోయి మేము మళ్ళీ కలిసి సంతోషంగా ఉండాలని సంకల్పం చేసుకొని ఆ మంత్రము ఓం జ్వల శూలిని దుష్టగ్రహన్ హుం ఫట్ స్వహ, ఓం జ్వల శూలిని దుష్టగ్రహన్ హుం ఫట్ స్వహ, ఓం జ్వల శూలిని దుష్టగ్రహన్ హుం ఫట్ స్వహ. గ్రహణం రోజు చెప్పుకోండి, సిద్ధి చేసుకోండి. మరుసటి తర్వాత చేయాల్సినప్పుడు నూట ఎనిమిది సార్లు జపం చేసుకొని ఆ కలేపూరిని మీరు ఏం చేస్తారంటే తీసుకెళ్ళి పారుతున్న నదిలో చేపలు ఉండాలి, చేపలకు వెయ్యాలి. ఆ కలేపూరి కానీ లేదా వరిపేలాలు కానీ అన్నం కానీ ఆ చేపలు మీరు వేసి ఆ చేపలు తినాలి. నదిలో ఉన్న చేపలు కనుక తిన్నట్లయితే మీ మీద ఉన్న భార్యాభర్తలు ఒకటి ఒకటిగా ఉండకూడదని చేసిన ప్రయోగము శాంతి స్థాయి. చేపలు తినటం వలన కలేపూరి చంద్రగ్రహానికి సంబంధించింది కాబట్టి ఆ గ్రహము శాంతించి భార్యాభర్తలు కలిసి ఉండే ఉండి మళ్ళీ ఇద్దరు ఒకటి అవుతారు. ఆ దుష్ట ప్రభావము తొలగిపోతుంది. ఈ విధంగా చేసుకోండి. భార్యాభర్తలు మా భర్త ఎన్ని రోజులకు వస్తాడు, తొమ్మిది నెలలు అవుతుంది, సంవత్సరం అవుతుంది, వస్తాడా రాడని బాధపడుతున్నారు. నాకు ఫోన్ చేస్తున్న వాళ్ళకి చెప్తున్నా. ఓం శ్రీ వారాహి దేవి నమః.